హలో అండి, welcome PRK sarees. మరొకసారి ఈ డిజైన్ మీ ముందుకు తెస్తున్నానండి. క్వాలిటీ మాత్రం జార్జెట్ క్లాత్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. మనకి లుక్ కూడా మనం కట్టుకుంటే పట్టు శారీ లుక్ ఉంటుందండి. ఈ విధంగా నెమళ్ళ డిజైన్ ఉంటుంది. దీని మీద ఇది పాయిల్ ప్రింట్. నార్మల్ వాష్ చేయాలి, బ్రష్ వాష్ అయితే చేయకూడదు. మనకి కట్టుకున్నా సరే చాలా బాగా లుక్ అనేది ఉంటుందండి. ఇప్పుడు బాగా పాయిల్ ప్రింట్ శారీస్ చాలా ట్రెండ్లో ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఒక్కసారి ఎల్లో కలర్ మీద మీకు సరిగా కనిపించట్లేదు కానీ బ్లూ కలర్ అలా వాటి మీద చూడండి, ఆ గోల్డ్ కలర్ అన్నది ఎంత బాగా కనిపిస్తుందో. మనకి పట్టు శారీలో ఏ విధంగా డిజైన్ అయితే ఉంటుందో అదే డిజైన్ ఇచ్చారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీ ప్రైస్ కూడా చాలా తక్కువలో, ఓన్లీ 530 ఫ్రీ షిప్పింగ్. కేవలం 530 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా ఇదే విధంగా పాయిల్ ప్రింట్తో డిజైన్ అన్నది ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఈ ప్రైస్కి మీకు సింగిల్ శారీ అన్నది దొరకటం కష్టం. ఇవి 600 వరకు ఉన్నాయండి. ఈ డిజైన్లో వచ్చేసి డోలా ఆ క్లాత్ అయితే కొంచెం మనకు తక్కువలో వస్తుంది. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. క్లాత్ మాత్రం సూపర్. ఓన్లీ 530 ఫ్రీ షిప్పింగ్ అండి. 8 కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మా శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్కి బ్లూ కలర్ అన్నది ఇచ్చారండి. క్వాలిటీ చాలా బాగుంటాయి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే మా ఛానల్కి కొంచెం బూస్ట్ లాగా ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మా ఛానల్కి చాలా సపోర్ట్గా ఉంటుందండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Only 530 free shipping. Cloth georgette cloth, మనకి శారీ విత్ బ్లౌజ్తో కలిపి 630 లెంత్ అన్నది ఉంటుంది. క్యాట్లాగ్ చూడండి, ఈ విధంగా ఉంటుంది. మనకి కట్టుకుంటే అవుట్ఫిట్ అన్నది చాలా సూపర్గా ఉందండి. కొత్తగా వచ్చిన new design. Only 530 free shipping. Thank you for watching.